జూన్ 21 ప్రపంచ యోగా దినోత్సవం. 172 ప్రపంచం 200 దేశాలంటే 172 దేశాల్లో ఈ జరిగినాయి యోగా దినోత్సవం జరిగింది. దీని మీద అనుకూల వ్యతిరేక వాదనలు వినిపిస్తున్నాయి. సో ఆపరేషన్ కగార్ను మేము సమర్థించడం లేదని, ఆపరేషన్ కగార్లో చనిపోయిన వాళ్ళు, మణిపూర్లో చనిపోయిన వాళ్ళు, అవి అంతరంగిక అంశాలు, ఇవి చర్చించాల్సిన అంశాలు, నేను కాదని అంటలేదు. వాటిని పెట్టి ఛత్తీస్గఢ్లో జరిగే కగార్ ఆపరేషన్ పెట్టి యోగాని చేయడం కరెక్ట్ కాదు. అవి దేశ అంతరంగిక అంశాలు, దేశ పౌరులకు సంబంధించింది కాబట్టి మనం కూర్చొని మాట్లాడుకోవాల్సింది. అదేవిధంగా వ్యవసాయం పనులు చేసుకోకుండా ఉండడానికి యోగా అంటే అది వ్యవసాయం పనులు శారీరక శ్రమ, మానసిక శారీరక రెండు కూడా, అది కూడా ఒక ఎక్సర్సైజ్ యోగా అనేది. సో దాన్ని ఎట్లా యోగాని కాదంటారు? వీటన్నిటిని లింకప్ పెట్టి ఎర్రజెండాల బ్యాచ్ అది చెప్తూ ఉన్నారు. వామపక్షాలు అని అంటే బాగుంటుంది. నేను దాని లింకులు పెట్టి సోషల్ మీడియా నుండి పుంకాను పుంకలుగా వదులుతూ ఉన్నారు. స్వామి వివేకానంద ఇతర యోగా మాస్టర్స్ అంతా 50 సంవత్సరాల్లో చనిపోయారట, హేతువాదులు అంటే 100 ఏళ్ళు బతికారట. అదేమి శాస్త్రీయత? నిజంగా పబ్లిక్ డిబేట్లో కూర్చొని, ప్రెస్ క్లబ్లో కూర్చొని మాట్లాడితే మీ వాదనలు నిలబడవు కదా. సామాన్య వాట్సాప్ ప్రేక్షకులకి మీ యూనివర్సిటీ విద్య నమ్మగలుగుతున్నారు. అసలు మీలాంటి వాళ్ళ పోస్టుల వల్లనే సోషల్ మీడియాని ఎవరు నమ్మట్లా. 100కు 90 పైగా శాతం, 90-95% ఎవరు నమ్మట్లా. మాలాంటి వాళ్ళు అప్డేట్ కోసం అప్డేట్ ఏం చేస్తున్నాయి ఏందనేది చూస్తా ఉన్నాం, వాస్తవాలు అవాస్తవాలు నిర్ధారణ చేసుకుంటా ఉన్నాం. సామాన్య ప్రజలకి టెన్షన్ తెప్పించేది కదా. కొంతమంది ప్రజలు ఎక్కువ టెన్షన్ పెట్టి పోస్టులు పెడతాడు. నేను 100 పోస్టులు పెడితే 99.9% ఆ పోస్టులు ఉండవనే భావిస్తాను. ఇన్ఫర్మేటివ్గా ఉండటం కోసం భావిస్తాను నేను. టెన్షన్ గురి చేసే పోస్టులు ఏంటది, కరోనా వచ్చి జనం అంతా చచ్చిపోతారట, దారుడు పూర్తివేయ గట్టి మాటలు ఇవన్నీ. ప్రళయం వస్తుందంట, భూమి మునిగిపోతుందంట, 2025 డిసెంబర్ కల్లా భూమి అంతా సముద్రంలో కలిసిపోతుందంట. ఈ పనికి మాలిన పోస్టులన్నీ పెడతా ఉంటారు వాట్సాప్ వీళ్ళు, సోషల్ మీడియా వీళ్ళు. సో ప్రజల్ని ఏమైనా అరే భయ్, ప్రజల్ని ఏమైనా ఇన్ఫర్మేషన్ వైపు, విజ్ఞానం వైపు, సమాజ నిర్మాణం వైపు, నవనిర్మాణం వైపు తీసుకెళ్ళని తప్పితే ఈ భయభ్రాంతులు గురి చేయటం ఎందుకు ఇదంతా అని తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ, పుంకాను పుంకలుగా false information, fake information, wrong information పక్కదారి పెట్టించడం, నష్టం చేకూర్చడం, జీవితాలను నాగం చేయటం, కుటుంబాలను నాగం చేయటం, అవి ఆ విషయాలు కుటుంబాలకు సంబంధించి కుటుంబాల జీవితంలో ఆ సెక్టార్లో పనిచేసే సెక్టార్లో వాళ్ళని డ్యామేజ్ చేయటం, ఆ విధానం వాటిని. సో అది ఏమంత మంచి పద్ధతి కాదు. సమాజ నిర్మాణం కోసం పనిచేయాలి. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వద్దంటున్నాం కానీ ఇది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ దొరకట్లేదని అనుకుంటున్నారు. అది కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్ కిందకి వస్తుంది కదా. ఇతరుల గురించి అదే పనిగా దుష్ప్రచారం చేయటం, యోగాని గురించి కూడా అంతే చేస్తున్నారు కదా. మీకు ఐడియాలజికల్గా పోరాటం చేసి మూర్ఖుల వాదనలాగా ఉన్నది కొంతమంది వాదనలు. యోగాని గురించి మీ అభిప్రాయాలు మీ యోగా అంటే అదేమి బీజేపీ కనిపెట్టిందా, లేకపోతే ఇన్నోవేషన్, లేకపోతే వామపక్షాలు కనిపెట్టినాయా? తరతరాలుగా మన హెరిటేజ్ అండ్ కల్చర్ తరతరాలుగా యుగయుగాలుగా ప్రపంచానికి మనం మధ్యలో కొద్దిగా ఆధునిక వైద్యం అడావుడుతో కొంచెం బ్రేక్ అయిందిలే కానీ AYUSH అంటారుగా. ఏ అంటే ఆయుర్వేదిక, ఏ అంటే యోగా, యు అంటే యునాని, ఎస్ అంటే సిద్ధ, హెచ్ అంటే హోమియో. ఇంగ్లీష్ వైద్యం వచ్చేసి అన్నిటిని వెనక్కి కొట్టేసి అదే వైద్యం అంటే ఇంగ్లీష్ వైద్యం లేకపోలేదు అంటుంది. చాలా వైద్యాలకి ఇంగ్లీష్ వైద్యం కాదు కదా పరిష్కారం. సో యోగాని దేశ రిప్రజెంటేటివ్. ఇలా మోడీ గారు ఉండొచ్చు, 10 ఏళ్ల తర్వాత 100 ఏళ్ళ తర్వాత ఇంకొక పార్టీ ఇంకొక లీడర్ కావచ్చు. కానీ యోగా అనేది మన పురాతనం నుంచి ఉన్నటువంటి ఆచార వ్యవహారాలను కూడా వీళ్ళు టార్గెట్ చేయడం వల్ల వాళ్ళ అటు బీజేపీది కాదు, ఇది వామపక్షాలు కాదు. వాళ్ళ మీద వ్యతిరేకతను, గుడ్డి వ్యతిరేకతని మన ఆచార వ్యవహారాలను కూడా గుడ్డిగా వ్యతిరేకించడం అది మంచి పద్ధతి కాదు, మీకే నష్టం అనేది. ముఖ్యంగా వామపక్షాలకు నేను సోషల్ మీడియాని ఇంత 2 డేస్గా నేను అప్డేట్స్ చూస్తూ ఉన్నాను, కానీ అది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ, ఆ యోగా చేసిన వాళ్ళు తక్కువ సంవత్సరాలు బతుకుతారట, యోగా చేయని వాళ్ళు హేతువాదులు ఎక్కువ సంవత్సరాలు బతుకుతారట. వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులు, వాళ్ళకి జెనెటికల్గా ఉండేటువంటి రోగనిరోధక శక్తి, అందుబాటులో ఉన్నటువంటి ఆధునిక వైద్యం, వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు తినే పౌష్టికాహారం, వాళ్ళు పుట్టి పెరిగినప్పుడు వాతావరణం, ఇవన్నీ ఆరోగ్యాన్ని మానసిక శారీరక ఆరోగ్యాన్ని నిర్ణయిస్తే అదే మన చావు పుట్టుకలకు సంబంధించింది. అయినా ఎవరి చేతుల్లో ఎవరు మరణాలు దాగి ఉన్నాయి, మొత్తం దైవాధీనం కదా. హేతువాదులు ఎక్కువ సంవత్సరాలు బతుకుతారట, యోగా వాళ్ళు తక్కువ సంవత్సరాలు బతుకుతారట. ఇది సోషల్ మీడియాలో చర్చ. లెఫ్టిస్ట్ రైటిస్టులకి ప్రజల యొక్క అంటే హెరిటేజ్ అండ్ కల్చర్ మీద కూడా దాడి, ఒకళ్ళు అవునంటే ఒకళ్ళు ఎడ్డామంటే ఇంకొకళ్ళు తెడ్డం అనేది అంత దేశానికి కూడా మంచిది కాదు. సమాజ నిర్మాణాన్ని, దేశ నిర్మాణాన్ని మంచి పద్ధతిలో తెసుకోండి. మీరు ఇప్పటికిప్పుడు చెల్లుబాటు అయినా కూడా చరిత్ర ఒకటి ఉంటుంది, మీరే మచ్చల్లాగా మరకలాగా మిగిలిపోతారని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ న్యూ ఛానల్.